Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ అయితే చిన్న టిప్తో వచ్చేసానండి. ఒక్కొక్కసారి నిమ్మకాయలు చాలా మందంగా గట్టిగా ఉంటాయి కదండి, మనం పిండడానికి రసం కావాలంటే. అటువంటప్పుడు ఇలాగా ముందుగా చేత్తో అయితే ప్రెస్ చేసుకుని తర్వాత వేడి పదార్థాలు ఏమైనా పొయ్యి మీద ఉంటే ఇట్లాగా పైన మూత కూడా వేడెక్కిద్ది కదా, దానిపైన పెట్టుకుంటే కాసేపటికి మనకి నిమ్మకాయ అనేది చాలా మెత్తబడిపోతుంది. చూసారు కదా ఎంత మెత్తబడిపోయిందో. ఇలాగా రోజుల తరబడి ఫ్రిడ్జ్లో ఉన్నా సరే గట్టిగా అయిపోతుంది కదా, అటువంటప్పుడు ఈ టిప్ అయితే బాగా పనిచేస్తుంది అనమాట. రసం కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. మీరు చూసినట్లయితే చూడండి, మనము కట్ చేయంగానే ఆ గింజలు కూడా చక్కగా బయటకు వచ్చేసినాయి నొక్కగానే. చూసారు కదా ఎంత మెత్తబడిపోయిందో కాయ అనేది. సో ఈ టిప్ చాలామందికి ఉపయోగపడుతుందనే అనుకుంటున్నాను. సో గింజలు కూడా ఈజీగా మనము తీసేసుకోవచ్చు అనమాట. అండ్ చెక్క కూడా చూసారు కదా ఎంత మెత్తగా ఉందో నిమ్మ చెక్క. ఇప్పుడైతే మనము ఈజీగా స్క్వీజ్ చేసేయచ్చు అనమాట. ఎటువంటి స్క్వీజర్ని యూజ్ చేయకుండా మనము నిమ్మరసాన్ని అయితే తీసేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు నేను ఈ నిమ్మరసం ఎందుకు తీస్తున్నాను అంటే, సమ్మర్ అయితే వచ్చేసింది, జనరల్గా జ్యూస్లు అయితే చేసుకుంటాము. నిమ్మకాయ పప్పు చేయడానికండి. చాలామందికి నిమ్మకాయ పప్పు ఎట్లా అనేది తెలియదు. మామూలు పప్పు చేసుకుంటాం కదా, అయితే ఈ పప్పులో కారం ఉండదనమాట. మనము జస్ట్ పచ్చిమిరపకాయలు మాత్రమే వేసుకుంటాము. చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేస్తుందో నిమ్మరసం అనేది నిమ్మకాయల్లోంచి. అండ్ ఇప్పుడు ఈ నిమ్మకాయ పప్పు చాలామందికి చేదుగా ఉంటుంది అంటారు. సో ఆ చేదు రాకూడదు అనుకుంటే మనము పప్పు ఉడికిన తర్వాత తాలింపు వేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత ఈ నిమ్మరసాన్ని అయితే దానిలో కలుపుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఎటువంటి చేదు అనేది రాదు పప్పు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నిమ్మకాయ పప్పు అయితే చాలా బాగుంటుంది అనమాట. దీనిలో కారం యాడ్ చేయం మనం, ఓన్లీ పచ్చిమిరపకాయతో ఉంటుంది. Like, share and subscribe. Bye bye.